Hey guys, welcome to my channel. నేను మీ వంశీ. సో ఈ రోజు నేను వచ్చేసాను వై జంక్షన్ దగ్గర ఓపెన్ అయిన లేక్ షోర్. సో ఈ మాల్ స్పెషల్ ఏంటంటే మన హైదరాబాద్ మొత్తంలో బిగ్గెస్ట్ మాల్. సో ఈ మాల్లో వెరీ రేర్ బ్రాండ్స్ ఉన్నాయి. మేము ఓవరాల్ హైదరాబాద్లో మొత్తంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఇలాంటి బ్రాండ్స్ ఉండవు. సో బ్రాండ్స్ ఎలా ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉన్నాయి చూద్దాం రండి. సో ఓవరాల్ మొత్తం మీకు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ ఏమో ఎలా ఉంది చూడండి, మొత్తం లైట్స్తో నింపేశారు. సో ఆ సైడు ఈ రైట్ లెఫ్ట్ మీకు ఎక్సలేటర్ వస్తుంది. సో మిడిల్లో హెచ్ఎం అని చెప్పి ఒక పోస్టర్ లాగా చేశారు. అండ్ ఎంట్రన్స్ చూడండి, ట్రీస్ ట్రీస్ బాగా హెచ్ఎం. సో మనం సౌత్ గేట్లో ఎంట్రన్స్ ఇస్తున్నాం. ఓకే, సో చాలా సింపుల్గా ఉంది. స్టార్టింగ్ సెక్యూరిటీ చెకప్ ఎంట్రన్స్. ఇది మనం డైరెక్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసాం. ఇక్కడ చూడండి, సన్ గ్లాస్ హబ్. సో అది రియల్ అనుకుంటున్నారేమో, రియల్ కాదు, జస్ట్ ఫ్లెక్స్ లాగా అలా డిజైన్ చేశారు. సో మాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎలా ఉందో చూడండి. సో మాల్ మధ్యలో ఒక ట్రీ లాంటివి ఏర్పాటు చేస్తున్నారు, చూడండి ఎలా ఉందో. Trees, jewelleries. So ఇక్కడ మీకు ఫోటోలు దిగే దానికోసం మంచి మంచిగా మిర్రర్స్ సెట్ చేశారు, చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. సో మంచి ఫోటో ఫ్రేమ్ కోసం మంచిగా. నెక్స్ట్ కలెక్షన్స్ అయితే బాగున్నాయి స్పెట్స్ చూడండి. మంచిగా క్యాప్స్, మంచి క్యాప్స్ కలెక్షన్స్. మీరు మంచి క్యాప్స్ కలెక్ట్ చేసుకోవాలంటే తీసుకోవచ్చు. కలెక్షన్స్ ఇంకా ఓపె ఈ ఓపెన్ అవ్వలేదు ఇంకా షాప్స్, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నట్టున్నాయి ఓపెన్ అయ్యేదానికి. సో హైదరాబాద్లో చాలా బిగ్గెస్ట్ మాల్ కదా, చాలా పెద్దదిగా ఉంది. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, పోతే ఏఎంబి పోదాం, లేకపోతే నెక్సెస్ మాల్ పోదాం, చిన్న చిన్న మాల్స్. సో ఇంత పెద్ద మాల్ అంటే మామూలుగా ఉండదు. ఇది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్. సో ఇప్పుడు దాకా మనం చూసింది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్. సో గ్రౌండ్ ఫ్లోర్లో ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూడండి ఒకసారి. ఇంకా ఓపెన్ అవ్వలేదు. Starbucks opening soon. So ground floor అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇది ఎల్ వన్. సో ఎల్ వన్కి వచ్చాం మనం. షూస్. సో గైస్ ఇప్పుడు మనం ఎల్ వన్కి వచ్చాము. ఎల్ వన్ స్టార్టింగ్లోనే స్నిచ్ ఉంది, స్టార్టింగ్లోనే ఉంటుంది. సో అన్నీ ఆల్మోస్ట్ కొత్త కొత్తగానే ఉన్నాయి. సో మనం అక్కడ చూస్తే నీమెన్స్ ఉంది. సో షూస్ పరంగా చాలా బాగుంటాయి నీమెన్స్. నేను ఆల్రెడీ నేను ప్రెసెంట్ వాడుతున్నది కూడా అదే బ్రాండ్. చాలా అంటే మాల్ ఎలా ఉందంటే చాలా విశాలంగా చాలా బాగుంది. మన హైదరాబాద్లో ఏఎంబి, మన ఏఎంబి చూస్తా ఉన్నా చాలా మందికి బోర్ కొట్టచ్చు, కొత్త మాల్ వస్తే బాగుంటుందని. సో కొత్తగా ఓపెన్ అయింది, చాలా స్పేసెస్గా ఉంది. Brands I think all over వరల్డ్లో ఉన్న ప్రతి బ్రాండ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయనుకుంటున్నాను నేను.
చూడండి క్వాలిటీస్ ఎలా ఉన్నాయో. డోరేమాన్ డోరేమాన్ కాదు ఇది, చిన్నపిల్లలకి వాటికి బాగా ఉంటుంది. ఇగో చూడండి టీ షర్ట్స్ కంఫర్టబుల్ అండ్ చూడండి బ్లాక్ లవర్స్, ఆల్మోస్ట్ మొత్తం బ్లాక్ కలెక్షన్స్ ఏ ఉన్నట్టున్నాయి ఇక్కడ మొత్తం. చూడండి ఏం టీ షర్ట్ ఏం టీ షర్ట్ ఏం టీ షర్ట్లు వేసినారు మొత్తం బ్లాక్ కలెక్షన్స్, కానీ మళ్ళీ ఉన్నాయి బ్లాక్ టెంపో మొత్తం బ్లాక్. ఎంత బాగున్నాయో చూడండి. ఇది వాళ్ళ బ్రాండ్ నేము, బ్రాండ్ నేమ్తో టీ షర్ట్స్ చాలా బాగున్నాయి క్లాత్స్ కలెక్షన్స్. సో గైస్ ఈ షాప్ స్పెషల్ ఏంటంటే ఓవర్ అంటే మన ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతున్న బ్రాండ్స్ ఏంటంటే ఓవర్ ఫుల్ అంటే చాలా లూజ్గా వేసుకోవడం బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా. సో ఈ ఈ షోరూమ్ యొక్క స్పెషల్ కూడా అదే, చాలా రేర్ బ్రాండ్, మన హైదరాబాద్లో ఎక్కడ లేదు ఇలాంటి షోరూమ్, ఇక్కడ ఒకటే ఉంది. అండ్ చూడండి మీ కలెక్షన్స్ కానీ కిడ్స్ కిడ్స్ ఇవి ఈ కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చింది యాక్చువల్లీ. ఇవి చూడండి చాలా బాగున్నాయి, రేర్గా అనిపిస్తుంది కొంచెం. చూడండి బ్రాండ్ ఎలా ఉందో, జెంజీ జెంజీ అంటే లూజ్ లూజ్గా ఉండే బ్రాండ్స్ అంట. సో మన నోరు తిరిగేదానికి కూడా రావట్లేదు అంతగా. Okay crazy. So guys ఇది ఈ బ్రాండ్ నాకు చాలా ఫేవరెట్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో సో హైదరాబాద్ మొత్తంలో కూడా ఇంత పెద్ద అసలు షోరూమ్ ఎక్కడ లేదు, అన్ని చిన్న చిన్నవి ఏఎంబీలో ఒకటిలో ఉంది కానీ చాలా చిన్నది. కలెక్షన్స్ అయితే చాలా రేర్గా ఉంటాయి. నువ్వు తెస్తా ఉండు, కలెక్షన్స్ అయితే చాలా రేర్గా ఉంటాయి. చూద్దాం రండి, చాలా పెద్దదిగా, ఓ అదే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇది. కలెక్షన్స్ కానీ కలెక్షన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్గా ఉంటాయి కూడా, ఎందుకంటే ఇది నా ఫేవరెట్. సో నేను వాడే సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ ఈ బ్రాండ్సే ఉంటాయి ఎక్కువ.
నేను తిరుగుతున్న ఫీల్డ్కి నాకు చాలా వరకు కంఫర్ట్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎక్కువ ఈ బ్రాండ్ యూజ్ చేస్తాను. అండ్ క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే లైక్ లైక్ ఎలా ఉంటుందంటే స్పోర్ట్స్ క్లాత్ లాగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, టీ షర్ట్ చాలా బాగుంది కదా. ఏ స్నాప్ లవర్స్, సో మీకోసం వచ్చి చాలా స్పాట్లు ఇక్కడ అరేంజ్ చేశారు చూడండి, చాలా బాగుంది లొకేషను. సో ఉంటారు కదా మన పిచ్చి పిచ్చిగా స్నాప్స్ పెట్టే వాళ్ళకి, ఫోటోలు దిగే వాళ్ళకి చాలా అంటే చాలా ఉన్నాయి దీంట్లో. ఎవ్రీ ప్రతి ఫ్లోర్లో మీకు ఒక ఇలాంటిది ఒకటి అరేంజ్ చేస్తున్నారు. సో మీ కిడ్స్తో కానీ మీ ఫ్యామిలీతో కానీ గ్రూప్తో వచ్చి మంచిగా ఫోటో దిగచ్చు. సో ఇది అక్కడ ఒక చిన్న స్టాల్ లాగా అరేంజ్ చేశారు చూడండి. సో దీంట్లో కెమెరా అన్ని అవైలబుల్ ఉంటాయి. సో మనం మన ఫ్యామిలీతో వాళ్ళు వెళ్తే విత్ ఇన్ సెకండ్స్లో మనకు ఒక ఫోటో తీసి అప్పటికే మనకు ఒక కాపీ ఇచ్చేస్తారంట చూడండి. ఓ చాలా సింపుల్గా అరేంజ్ చేశారు షోరూమ్ని. చాలా చిన్నదిగా ఉంది చూడండి, కానీ ఎంత సింపుల్గా అరేంజ్ చేశారంటే అంతే ఉంది షాపు. అంతా ఎల్ వన్. సో ఇలా పార్కింగ్ ఏరియా ఉంటుంది. సో ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు మనం. బాగా మాల్ మొత్తం తిరిగి వచ్చిన తర్వాత కూడా కొంచెం కూర్చునే దానికి మంచి ప్లేస్ అరేంజ్ చేశారు. ఇంకా చాలా చాలా వరకు షాప్స్ ఓపెన్ అవ్వలేదు. చాలా brands almost sixty percent brands ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఒక ఫార్టీ పర్సెంట్ వరకే ఓపెన్ అయి ఉన్నాయి. Okay, let's go level two. Level టూకి వెళ్దాం. లెవెల్ టూలో ఏమున్నాయి చూద్దాం. ఓకే, సో గైస్ ఇప్పుడు మనం లెవెల్ టూకి వచ్చాము. So level two digital, so అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఇదే ఎండింగ్ అనుకుంటాను షాపింగ్ పరంగా అయితే. సో గైస్ ఇక్కడ one of the best old brand ఉంది, మోచి. సో ఇది హైదరాబాద్ లో మొత్తంలో ఎక్కడ లేదు, ఓన్లీ మన లేక్ షోరూమ్ లో ఒకటే అవైలబుల్ ఉంది. ఒకసారి లోపలికి వెళ్దాం రండి, ఎలా ఉందో చూద్దాం. సో షూ బ్రాండ్స్ చాలా కంఫర్ట్, మ్యారేజ్ కలెక్షన్స్. సో లేడీస్కి అయితే మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో చూడండి.
మీకు I think నా నా తెలిసినంతవరకే ఓవరాల్ హైదరాబాద్లో ఎక్కడ ఈ షోరూమ్ లేదు. సో బ్యాగ్స్ అయితే ఈ బ్యాగ్స్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను లేడీస్కి అయితే, ఎందుకంటే ఇది చాలా లగ్జరీ, చాలా కాస్టబుల్ ఆల్సో, చాలా బాగుంటుంది. ఎందుకంటే మా అక్క కూడా ఇదే వాడుతుంది. హే గాయస్, ఈ వీడియో చూస్తున్నా మీ అందరికీ చెప్తున్నాను, ఈ బ్యాగ్ చూపించి మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీతో కానీ మీ లవర్తో కానీ ఇది కొనిమని అడగండి అందరినీ, ఖచ్చితంగా మీకు కొనిస్తారు. ఎందుకంటే చాలా లగ్జరీ బ్రాండ్ కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. మెన్స్ మెన్స్ వేర్ కూడా ఇక్కడ బాగా అవైలబుల్ ఉంది. మెన్స్ వేర్ కాస్ట్లు అయితే నన్ను అడగవాకండి, కాస్ట్లు అయితే బాగుంటాయి. అండ్ మన మన హైదరాబాద్లో ఉన్న one of the chubby batch ఉన్నారు కదా, మోడల్ మోడల్. సో మన హైదరాబాద్లో ఉన్న మోడల్ మోడల్ కోసం ప్యూర్ వైట్ కలెక్షన్స్, ఫినిషింగ్ కానీ ఎంత క్లారిటీగా ఉందో. హే గైస్, రోషియా. సో ఈ బ్రాండ్ ఒక స్పెషల్ ఏం తెలుసా, ఓవరాల్ మన సౌత్ స్టేట్స్లో ఎక్కడ ఉండదు, ఓన్లీ నార్త్ స్టేట్స్లోనే అవైలబుల్ ఉంది. ఇప్పుడు మన లేక్ షోర్లో ఈ ఈ షోరూమ్ అవైలబుల్ ఉంది. లోపల కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం రండి. మెన్స్ కోసం క్యాజువల్ మంచి కలెక్షన్స్. సో ఈ బ్రాండ్ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు వరకు మనకు మన సౌత్ స్టేట్స్లో ఎక్కడ ఈ షోరూమే లేదు. సో ఓన్లీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత నేను ఇప్పుడు చాలా రేర్ ఎప్పుడెప్పుడు ట్రిప్పులకి వెళ్ళినప్పుడు ఈ బ్రాండ్ చూశాను. సో ఒక్కసారిగా చూడగానే సడన్గా అనిపించింది. సో ఈ బ్రాండ్ ఎక్కడ మనకు అవైలబుల్ లేదు. సో మన లేక్ షోర్లో ఈ బ్రాండ్ తీసుకొచ్చారు, చాలా మంచిది. మన కలెక్షన్స్ చూడండి ఎలా ఉన్నాయో. బ్యాగ్స్, లేడీస్ ఎక్కడికి వెళ్ళినా లేడీస్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి, అబ్బాయిల కోసం ఏముండవు. చూడు, లగ్జరీ లగ్జరీ బ్యాగ్స్. షార్ట్ చాలా మంది గర్ల్స్కి షార్ట్గా ఉన్నారు, చెప్పుల్స్ కొంచెం పెద్దగా కావాలని అడుగుతూ ఉంటారు కదా. ఇక్కడ చూడండి కలెక్షన్ బాగుంది, చాలా హైట్ కూడా ఉంది, మినిమం త్రీ ఫీట్ లేయచ్చు. పొట్టిగా ఉండాలని ఫీల్ అయిన వాళ్ళు ఇలాంటివి ట్రై చేయండి. చెట్టు ఒకటి పెట్టారు మధ్యలో, బౌద్ధ ధర్మం లాగా మధ్యలో చెట్టు పెట్టారు. ఆ చెట్టు కిందకు వచ్చితే మనకు మొత్తం నాలెడ్జ్ వచ్చేస్తుందేమో కదా.
మాల్ ఇది మా ఆల్మోస్ట్ పై ఫ్లోర్లో ఉన్నాం మనం, ఎండింగ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇంకా ఎడ్డి ఏమమ్మా. సో మనం ఏమనుకుంటున్నారు తెలుసా, మన ఆలియా భట్ గారు ఒక సరికొత్తగా కిడ్స్ కోసం ఓపెన్ చేసిన షోరూమ్ మన లేక్ షోర్లో ఉంది. చాలా స్పెషల్ బ్రాండ్. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. Especially only for kids. So తను ఓన్గా స్టార్ట్ చేసిన బ్రాండ్ ఇది. మన ఆలియా భట్ గారు చాలా ప్రేమగా కిడ్స్ అంటే తనకి పాప పుట్టిన తర్వాత తన పిల్లలకి ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటివి తీసుకోవాలని చెప్పి థాట్లో నుంచి పుట్టిందంట ఈ ఐడియా. సో ఒకసారి కలెక్షన్ చూడండి ఎలా ఉందో. అన్నీ చాలా క్యూట్ క్యూట్గా ఉంది. నాకు పెళ్ళి అవ్వలేదు కానీ నా పిల్లలకైతే ఖచ్చితంగా ఇక్కడికే తీసుకోవాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి కలెక్షన్స్. సో ఆలియా భట్ గారికి ఎలా వచ్చిందో కానీ ఈ థాట్. అదేనండి మన త్రిబుల్ ఆర్ల heroine. So ladies medium age వాళ్ళకి కూడా అవైలబుల్ ఉన్నాయి. చూ ఇది చూపి ఎలా రా బొమ్మలు, బుడ్డు బుడ్డు బొమ్మలు. Hi hi, please subscribe my channel. బొమ్మ చెప్తుంది. ఇది చూడండి ఎంత బుడ్డి బుడ్డి డ్రెస్, బొడ్డి డ్రెస్, బొడ్డి డ్రెస్, బుడ్డి పిల్లకి, బొడ్డు పాపకి, బొడ్డికి ఎంత బాగుందో. అయ్యో అయ్యో బొడ్డి డ్రెస్ పిల్లి చాలా బాగుంది కలెక్షన్. సో దీంట్లో మొత్తం ఈ స్పెషల్ ఏంటంటే మొత్తం only for kids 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 kids. So మీ పిల్లల కోసం స్పెషల్ డిజైన్ వేర్ చూస్తున్నారంటే దీనికి వచ్చేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, చాలా యూనిక్గా ఉంది. అండ్ ఓవరాల్ హైదరాబాద్లో మొత్తంలో ఎక్కడ ఇలాంటి షోరూమ్ లేదు లేదు. వచ్చి ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? సో వచ్చి మీ పిల్లల కోసం మంచి స్పెషల్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. బొడ్డి బొమ్మ.
డైమండ్స్ డైమండ్స్ మనం ఎట్టా కొనలేకపోతున్నాము, కనీసం చూద్దాం రండి. కలెక్షన్ చూడండి ఎలా ఉంది. ఇది కూడా one of the photo gallery, చూడండి ఎలా ఉందో. దీంట్లో మన ఫోటో లవర్స్ కోసం ఫోటో లవర్స్ కోసం ఎంత బాగుందో చూడు, గ్లాసెస్తో ఫిట్ చేశాడు. దీంట్లో ఫోటోలు అయితే మామూలుగా రావు. ఇది బయట ఏరియా, ఇలా చూడండి బయట ఎలా ఉందో. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఇక్కడ ఇంకా అలాగే ఉంది. మీకోసం వ్యూ చూపిస్తున్నాను. ఇది బయట ఏరియా, అంటే ఏదానికి ఓపెన్ తెలియదు, ఎందుకు ఓపెన్ అంటే ఏదానికి యూజ్ చేస్తారైతే నాకైతే తెలీదు, ఇంకా ఓపెన్ చేయలేదు. గ్లాస్ నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్లాస్ నుంచి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో కిడ్స్ కోసం వచ్చి పన్ బ్లాక్, సో ఇక్కడ మంచిగా సెట్ చేస్తున్నారు. చిన్నపిల్లలు
Fine, wait, wait.
లోపలికి లేదు కానీ మంచిగా ఫన్, మీ చిన్నపిల్లలతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, సో వెరీ సూన్ స్టార్ట్ అవుతుంది. మీ చిన్నపిల్లలతో వస్తే మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళు కూడా మంచిగా ఈ రిలాక్సింగ్ చైర్స్, మంచిగా మసాజ్ చేయొచ్చు, మంచిగా మసాజ్. ఏ బాయ్స్, మీ అందరికి ఒక స్మాల్ నోటు, మీ గర్ల్ ఫ్రెండ్స్కి వారికి ఈ వీడియో అసలు చూపించకండి. ఇది కానీ చూసారంటే ప్రతి ఒక్కరు ఇయే కావాలంటారు, ఎందుకంటే అమ్మాయిలకి అంతగా నచ్చేస్తాయి కలెక్షన్స్. ఇక్కడ ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. సో ఒకసారి కానీ చూసారంటే అసలుకి ఆగరు, ఎంత క్యూట్గా ఉన్నాయి బ్యాక్ సైడ్. సో ఇప్పుడు మనం ఎల్ ఫోర్కి వచ్చాము. ఎల్ ఫోర్లో ఎలా ఉందో చూడండి. ఓ చాలా లగ్జరీగా అనిపిస్తుంది. ఎల్ ఫోర్ ఫుడ్ సెక్షన్ ఇదంతా.
Dining area. ఇది రెస్టారెంట్. సో ఓపెన్ ఏరియాలో ఓపెన్ చేశారు. రెస్టారెంట్ వచ్చి రాజధాని. చాలా బా చాలా అంటే చాలా టెంప్టీగా ఉంది రెస్టారెంట్ నిజం చెప్పాలంటే. ఓపెన్ ఏరియాలో మొత్తం ఓపెన్గా ఉంది. సో ఇది మొత్తం ఫుడ్ కోర్టు. ఫుడ్ కోర్ట్లో ఏమేమి ఉన్నాయి మొత్తం చూపిస్తాను. చాలా పెద్ద, ఇంకా కొన్ని ఓపెన్ అవ్వలేదు, కొన్ని ఓపెన్ అయినాయి, ఇంకా కొన్ని ఓపెన్ అవ్వలేదు. మొత్తం ఫుడ్ సెక్షన్. సో ఫుడ్ అయితే అన్నీ అవైలబుల్ ఉన్నాయి మోస్ట్లీ. మా ఓపెన్ అయ్యి వన్ ఆర్ టూ డేస్ అయినా కూడా క్రౌడ్ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మన హైదరాబాద్ తెల్ జనాల గురించి తెలిసిందే కదా, కొత్తగా ఏదైనా ఓపెన్ అయిందంటే చాలు అసలుకి వన్ పర్సెంట్ కూడా ఆగరు, వచ్చేసి మొత్తం దాన్ని చూసి ఎక్స్పీరియన్స్ చేసేయాల్సిందే. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు ఎప్పుడు వచ్చి చూడాలి. చాలా పెద్దదిగా ఉంది అసలుకి, ఎంత వ్యూ పాయింట్ లేదు, ఎంత మధ్యలో ఇలా గ్రీనరీ లాగా ఇచ్చి లైక్స్ ఎలా ఉందంటే చాలా బాగుంది. హర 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 శంకర.